ఈ స్టార్టింగ్ వైపు మాత్రం నోట్లో దుమ్ముకోవచ్చండి, అటువైపున మేము దుమ్ముకోవచ్చు. కాకపోతే కొద్దిగా ముందుకు తీసుకెళ్లి పోసుకోవాలండి, అక్కడ రొచ్చు అవుతుందండి. తర్వాత జత వారికి కూడా ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా అందరూ సహకరించుకోవాలి. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత రెండవ జత శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ కృష్ణా జిల్లా. రైట్ సైడ్ గిత్త నంది, లెఫ్ట్ సైడ్ గిత్త పమిడిబోయిన వెంకటేశ్వరరావు గారు, ముత్తాయిపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి కంబైన్డ్ గా ప్రదర్శన ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా మన ఈ ప్రదర్శన కార్యక్రమాల గుర్తుగా BNR online services Hyderabad proprietor పమిడి రవీంద్ర చౌదరి గారు ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఈ రోజు సీనియర్స్ విభాగంలో నాలుగో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత కీర్తి శేషులు పాలేటి వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకయ్య గారు తిక్కిరెడ్డిపాలెం వారు బహుకరిస్తున్నారు. పాలేటి వెంకయ్య గారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా నిర్వాహకుల తరఫున ఆహ్వానిస్తున్నాము.
దున్నుతున్నావుగా, దున్ను. చూసుకో, ఎందుకు వెనక అవసరం లేదు.
అవన్నీ ఊరికే తగిలిచ్చినప్పుడు అవన్నీ తీసుకోండి.
సీనియర్ విభాగంలో నాలుగో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని పాలేటి వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పాలేటి వెంకయ్య గారు తిక్కిరెడ్డిపాలెం వారు బహుకరిస్తున్నారు. వారి చేతుల మీదుగా గిఫ్ట్ బహుకరించడం జరుగుతుంది.
3649 అడుగుల 10 ఇంచులండి. మొదటి జత స్కోర్ వచ్చేసి 3649 అడుగుల 10 ఇంచులు. స్టోన్ వెయిట్ వచ్చేసి 22 క్వింటాలండి. ఓల్డ్ రికార్డ్ లేదండి ఈ బండకి. ఈసారి కొత్త బండ, ఇది వేరే బండి, గత సంవత్సరం వేరే బండ, ఈ సంవత్సరం ఈ బండ.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, పమిడిబోయిన వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా. కుడివైపు ఉన్నటువంటి గిత్త నంది మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ వారి గిత్త. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త పమిడిబోయిన వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి గిత్త. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ కృష్ణా జిల్లా, పమిడిబోయిన వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజ వెనుకంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ కృష్ణా జిల్లా, పమిడిబోయిన వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR. BULLS సుర్కి సురేంద్ర రెడ్డి గారు గౌరవ ఏఎస్పీ గారు, సుర్కి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా రెడీగా ఉండాలి.
రాఘవ గారు బండ వెయిట్ వచ్చేసి 22 క్వింటాలండి.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ కృష్ణా జిల్లా. కుడివైపు గిత్త నంది, లెఫ్ట్ సైడ్ గిత్త పమిడిబోయిన వెంకటేశ్వరరావు గారు, ముత్తాయిపాలెం, బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత కంబైన్ జత. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 11 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, పమిడిబోయిన వెంకటేశ్వరరావు గారు, ముత్తాయిపాలెం, బాపట్ల జిల్లా. రెండవ జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ జతగా శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో SSR. BULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా
దాసరి మహేష్ గారు బ్రేక్ అయితే లేదండి, కంటిన్యూ ఉంది.
రెడీగా ఉండాలి.
కంటిన్యూ మొత్తం 11 జతలు.
సంగున పరశురామ్ రెడ్డి గారు మన ఈ ప్రదర్శన జరిగినటువంటి అన్ని రోజులు కూడా వచ్చినటువంటి రైతు సోదరులకి, కమిటీ వారికి ఫ్రీ ఫైర్ మినరల్ వాటర్ ఏర్పాటు చేస్తున్నారు. ఎస్పీ వాటర్ ప్లాంట్ సంగన పరశురామ్ రెడ్డి గారు వారు ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, పమిడిబోయిన వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం బాపట్ల జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ ఘంటసాల, పమిడిబోయిన వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం బాపట్ల జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR. BULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వద్ద వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా రెడీగా ఉండాలి.
MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, పమిడిబోయిన వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, పమిడిబోయిన వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, కుడివైపు ఉన్నటువంటి గిత్త నంది, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త పమిడిబోయిన వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం.
ప్రతి జతను ప్రతి రైతును కూడా ఎంకరేజ్ చేయాలి. మూడో జతగా శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR. BULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత రెడీగా ఉండాలి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 27 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, పమిడివేల వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇతరులు దూరంగా ఉండాలి. 10 నిమిషములు ఉన్నది.
రాజిరెడ్డి. ఓకే అండి, జత డ్రాప్ అయ్యారు. ఓకే ఫ్రెండ్స్, అరంత కూలానైతే చెల్ల పొడుచు పొడుచు పొడుచు.